దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము. ప్రభునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులరా, ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క నామములో మీకు అందరికీ కూడా ప్రేమ వందనాలు తెలియచేస్తూ, ఆయన వాక్యమే సత్యము అనేటువంటి ఈ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మరి ఈ కార్యక్రమం ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని మీతో పంచుకోవటానికి దేవుడు నాకు ఇచ్చిన ఈ మంచి సమయాన్ని బట్టి మరి దేవునికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ప్రభునందు ప్రియులారా, మరి ఈ దినాల్లో మనం మత్తయి సువార్త ఏడవ అధ్యాయంలో నుండి ఒకటి రెండు వచనాలు అంటే పదమూడు పద్నాలుగు వచనాలు చదువుకొని మనము ధ్యానం చేద్దాం. ఇరుకు ద్వారమున ప్రవేశించుడి, నాశనమునకు పోవు ద్వారము వెడల్పును, ఆ దారి విశాలమునై ఉన్నది, దాని ద్వారా ప్రవేశించువారు అనేకులు. జీవమునకు పోవు ద్వారము ఇరుకును, ఆ దారి సంకుచితమునై ఉన్నది, దాని కనుగొను వారు కొందరే. చిన్న మాట ప్రార్థన చేసుకుందాము. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మహోన్నతుడా, మహాగణుడా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మా ప్రభువైన యేసుక్రీస్తునందు మమ్మలను ప్రేమించి కరుణించి మాకు దయచేసిన గొప్ప రక్షణకై స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రభువా, రక్షించబడినటువంటి మేము ఈ లోకంలో ఎలాగునా జీవించాలో, ఎలాగునా జీవిస్తే మీకు మహిమ కలుగుతుందో, మాకు మేలు కలుగుతుందో ఆ సంగతులన్నీ కూడా నీ గ్రంథంలో మీరు రాయించి మాకు అనుగ్రహించారు. అందును బట్టి నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రభా, ఈ సమయంలో మేము చదువుకున్నటువంటి మీ యొక్క మాటలను మీరే మాకు తేటగా వివరంగా అర్థమయ్యే రీతిగా మాకు బోధించండి. మీరు బోధిస్తూ ఉండగా మేము జాగ్రత్తగా విని ఆ యొక్క సత్యాలను గ్రహించుకొని గైకొని ఆ ప్రకారంగా జీవించేటువంటి కృపను మాకందరికీ దయచేదురని మా రక్షకుడు ప్రభువు విమోచకుడైన యేసుక్రీస్తు వారి యొక్క ప్రశస్తమైన నామములో ప్రార్థన చేసి వినయంతో వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైనటువంటి సోదరి స్నేహితులరా, మనం ఈ దినాలలో మత్తయి సువార్త ఐదు ఆరు ఏడు అధ్యాయంలో ఉన్నటువంటి కొండ మీది ప్రసంగాన్ని మనము ధ్యానం చేస్తూ ఉన్నాం. మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో మరి రెండు ద్వారాల గురించి వ్రాయబడింది. ఒకటి విశాల ద్వారము, రెండు ఇరుకు ద్వారం. ప్రియులరా, ఈ లోకంలో ఉన్నటువంటి మనుషులందరూ కూడా ఈ రెండు ద్వారాలలో ప్రవేశించి ఈ రెండు ద్వారాలలో వారు ప్రయాణం చేయాల్సిందే. ఇక్కడ ఒక ద్వారము మరి జీవానికి నడిపిస్తూ ఉంది, ఒక ద్వారం ఏమో నాశనానికి నడిపిస్తూ ఉంది. మరి ఇరుకు ద్వారము జీవానికి నడిపిస్తుంది, మరి విశాల ద్వారము నాశనానికి నడిపిస్తూ ఉంది. ప్రియులరా, ఈ ఇరుకు ద్వారము ఎవరు అంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. యోహాను సువార్త పదవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో ప్రభువారు ఈ విధంగా సెలవిచ్చారు. యోహాను సువార్త పదవ అధ్యాయము తొమ్మిదవ వచనం, నేనే ద్వారమును, నా ద్వారా ఎవడైనా లోపల ప్రవేశించిన యెడల వాడు రక్షింపబడిన వాడై లోపలికి పోవుచు బయటికి వచ్చుచు మేత మేయుచుండును. ప్రియులరా, గమనించారా? ఈ ఇరుకు ద్వారము మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. యేసుక్రీస్తు వారు స్వయంగా చెప్పినటువంటి మాట మనం చదువుకున్నాం. నేనే ద్వారమును అన్నాడు. నా ద్వారా ఎవడైనా మరి లోపల ప్రవేశించినట్లయితే వాడు రక్షించబడిన వాడుగా ఉంటాడు. ఎందుకంటే యేసుక్రీస్తు మరి మనందరి పాప పరిహారం కొరకు కల్వరి శిలువలో తన అమూల్యమైన రక్తమంతా ధారపోసి చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచాడు. యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేస్తూ ఉంది. అందుకని మరి యేసుక్రీస్తు అనేటువంటి ద్వారంలో ప్రవేశించినటువంటి వ్యక్తికి కలిగేటువంటి అనుభవం ఏమిటి అంటే అతడు రక్షించబడిన వాడుగా ఉంటాడు. రక్షణ అంటే ప్రియులారా పాప క్షమాపణ. ఎవరైనా ప్రభు దగ్గరకు వచ్చి తమ యొక్క పాపాలు ఒప్పుకొని మరి ఆయన యొద్ద క్షమాపణ వేడుకున్నప్పుడు ఆ ప్రభు వారి పాపములను క్షమిస్తారు. దాన్ని రక్షణ అంటారు, దానిని జీవము అంటారు. కాబట్టి ఈ యొక్క ఇరుకు మార్గము ఎవరు అంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. ఆయనే చెప్పారు, నేనే మార్గము సత్యము జీవమునై ఉన్నాను అన్నారు. మాత్రమే కాదు, ఈ ఇరుకు మార్గములో ప్రవేశించి ప్రయాణం చేసేటువంటి వారు మరి పరలోకంలో ఉన్నటువంటి తండ్రి యొద్దకు నిత్య జీవానికి చేరుకు చేరుకుంటారు అని మనం ఇక్కడ వాక్యంలో గమనిస్తూ ఉన్నాం. అలాగే ఈ మార్గము ఇరుకు, ఎందుకంటే మరి ఇది దేవుడు ప్రతిష్ఠించినటువంటి మార్గం. ప్రియులారా గమనించండి, లోకంలో చాలామంది మరి ఏ ఏ మార్గం గుండా వెళ్ళినా సరే మేము పరలోకానికి చేరతాము అని చెప్పి మరి అందరూ అనేక రకాలైనటువంటి మార్గాలు, అనగా తమకు ఇష్టం వచ్చినటువంటి మార్గాలలో వారు ప్రయాణం చేస్తూ చివరకు వారు మరి నాశనానికి వెళ్ళిపోతూ ఉన్నారు. వారు అనుకుంటున్నారు మరి ఈ మార్గం దేవుని దగ్గరికి తీసుకొని పోతుంది అని. ఎందుకంటే వాళ్ళు ఏర్పాటు చేసుకున్నటువంటి మార్గాలు అవన్నీ కూడా. ఎందుకంటే బైబిల్ గ్రంథంలో సామెతల గ్రంథంలో ఒక మాట ఉంది, తన ఎదుట సరైనదిగా కనబడు మార్గము కలదు, తుదకది నాశనానికి తీసుకొని పోతుంది అని. మరి ఈ మార్గమే ఎందుకు జీవానికి నడిపిస్తుంది? ఈ మార్ ఈ మార్గములోనే మనము పరలోకానికి చేరాలి అని ఎందుకు మనము నమ్మవలసి వస్తుంది అంటే, ఇది మరి దేవుడు ప్రతిష్ఠించిన మార్గం అని బైబిల్ చెప్తా ఉంది. హెబ్రీయులకు రాసిన పత్రికలో మరి పదవ అధ్యాయము పంతొమ్మిది నుండి మనము ఈ విధంగా చదువుతాం. సహోదరులారా, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గమున, అనగా నూతనమైనదియు జీవము గలదియు ఆయన శరీరము అను తెర ద్వారా ఏర్పరచబడినదియునైన మార్గమున, అనగా ఆయన రక్తము వలన పరిశుద్ధ స్థలమందు ప్రవేశించుటకు మనకు ధైర్యము కలిగి ఉన్నది అని ఇక్కడ ఈ మార్గమును గురించి దేవుని యొక్క వాక్యంలో ఈ విధంగా రాయబడింది. ఇది దేవుని చేత ప్రతిష్ఠించబడినటువంటి మార్గం. మరి మనమేదో మార్గాన్ని ఏర్పాటు చేసుకుని ఆ మార్గంలో నేను దేవుని సన్నిధికి చేరతాను అంటే అది నీ భ్రమే తప్ప మరొకటి కాదు. కాబట్టి ఇది దేవుడు ప్రతిష్ఠించినటువంటి మార్గం. కాబట్టి ఈ మార్గములోనే మనము ప్రవేశించాలి, ఈ మార్గములోనే మనము ప్రయాణం చేయాలి. మరి ఇలా చేస్తేనే తప్ప మనము పరలోక రాజ్యానికి చేరలేము, అనగా నిత్య జీవానికి మనము చేరలేము అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. మాత్రమే కాదు, మరి ఈ మార్గము మరి ఇరుకు గనుక ఈ మార్గములో ప్రవేశించేవారు ఖచ్చితంగా మారు మనసు పొందాలి, ఖచ్చితంగా మారు మనసు పొందాలి. మరి ఈ మార్గములో మరి ప్రభునందు విశ్వాసముంచాలి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. ఎందుకంటే మత్తయి సువార్త మరి నాలుగవ అధ్యాయము పదిహేడవ వాక్యంలో యేసుక్రీస్తు ప్రభువారు సెలవిచ్చినటువంటి మాటను మనం గమనిస్తూ ఉన్నాం.
అప్పటి నుండి యేసు పరలోక రాజ్యము సమీపించి ఉన్నది కనుక మారు మనసు పొందుడని చెప్పుచు ప్రకటింప మొదలు పెట్టెను అని. మార్కు సువార్త ఒకటి పదిహేనులో అయితే పరలోక రాజ్యము సమీపించి ఉన్నది కనుక మీరు మారు మనసు పొంది సువార్తను నమ్మండి అని యేసు ప్రభు వారు అక్కడ మార్కు సువార్తలో చెప్పారు. కాబట్టి మరి ఈ మార్గము ఇరుకు గనుక ఈ మార్గములో ప్రవేశించాలంటే మొట్టమొదటిగా మరి యేసుక్రీస్తు నందు విశ్వాసం ఉంచాలి. ముందు మారు మనసు పొందాలి, తర్వాత యేసుక్రీస్తు నందు విశ్వాసం ఉంచాలి, సువార్తలో విశ్వాసం ఉంచాలి. యోహాను సువార్త మూడవ అధ్యాయము ముప్పై ఆరు వచనంలో చూసినట్లయితే, కుమారుని యందు విశ్వాసముంచువాడే నిత్య జీవము గలవాడు, కుమారునికి విధేయుడు కానివాడు జీవము చూడడు గాని దేవుని ఉగ్రత వాని మీద నిలిచి ఉండును అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. అవును ప్రియులరా, మరి కుమారుని యందు విశ్వాసముంచువాడు అనే మాట చూస్తూ ఉన్నాం. మరి కుమారుడు ఏం చేశాడు? లేఖనముల ప్రకారము మన పాపముల నిమిత్తము ఆయన మృతి పొందాడు, సమాధి చేయబడ్డాడు. లేఖనముల ప్రకారం ఆయన మూడవ దినమున తిరిగి లేపబడ్డాడు. ఇది మరి యేసుక్రీస్తు ప్రభువారు చేసినటువంటి మరి కార్యం. ఆ కార్యమందు తప్పకుండా మనం విశ్వాసం ఉంచాలి. ఆయన యందు విశ్వాసముంచిన మనము ఆయనకు విధేయత చూపించాలి. మరి అపొస్తలుల కార్యాల గ్రంథములో పదహారవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనంలో కూడా అపొస్తలులు మరి చెప్పారు. చూడండి, అపొస్తలుల కార్యాల గ్రంథము మరి పదహారవ అధ్యాయము ముప్పై ఒకటో వచనంలో మరి ఆ చెరసాల నాయకునికి చెప్పిన మాట ఇది. ఏమన్నారు? అందుకు వారు, ప్రభువైన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురు అన్నారు. ప్రియులారా గమనించండి, మరి ఆయన యందు విశ్వాసముంచితే నీవు నీ ఇంటి వారు కూడా రక్షించబడతారు అని దేవుని యొక్క వాక్యము మనకి ఇక్కడ తేటగా తెలియచేస్తూ ఉంది. అలాగనే అపొస్తలుల కార్యాల గ్రంథం ఇరవై అధ్యాయము మరి ఇరవై ఇరవై ఒకటి వచనాలు కలిగి కలిసి ఉన్నాయి. ఇక్కడేమనుందంటే, మరియు ప్రయోజనకరమైనది ఏదియు దాచుకొనక బహిరంగముగాను ఇంటింటను మీకు తెలియజేయచ్చు బోధించచ్చు. చూడండి, దేవుని ఎదుట మారు మనసు పొంది మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసముంచవలనని యూదులకును గ్రీసు దేశస్థులకును ఎలాగూ సాక్ష్యమించుచుంటినో ఇదంతయు మీకు తెలియను అని దేవుని యొక్క వాక్యం తెలియజేస్తా ఉంది. యూదుడైనా సరే ఖచ్చితంగా దేవుని ఎదుట అతడు మారు మనసు పొంది యేసుక్రీస్తునందు విశ్వాసముంచాలి. ఈ మార్గములో ప్రవేశించేటువంటి మరి విధానములో ఇది మొట్టమొదటిది ప్రియులారా. కాబట్టి మనము ఖచ్చితంగా మారు మనసు పొంది యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచినప్పుడు మాత్రమే మరి రక్షించబడతాం. తర్వాత ఇక్కడ ఇరుకు మార్గమని దేవుడు సెలవిచ్చాడు. ఇరుకు అంటే చూడండి ప్రియులరా, పాపాన్ని విడిచిపెట్టాలి, స్వార్థాన్ని విడిచిపెట్టాలి, తర్వాత శరీర ఇచ్చలను విడిచిపెట్టాలి, ఇతర దేవుళ్లను విడిచిపెట్టాలి, ఇతర మార్గాలను విడిచిపెట్టాలి. ఇవన్నీ కూడా మనము విడిచిపెట్టాల్సిందే. మరి ఈ వీటికి మీరు అలవాటు పడి ఉండి ఉంటే గనక వీటిని విడిచిపెట్టడం మీకు కొంత ఇబ్బందిగా, ఇరుకుగా ఉండవచ్చు. కానీ ఇక్కడ దేవుని యొక్క వాక్యంలో చెప్పబడింది ఏంటంటే ఇది ఇరుకు మార్గం అని ముందుగానే దేవుడు చెప్పాడు. కాబట్టి ఈ ఇరుకు మార్గములో ప్రవేశించటం అనేది కొంచెం ఇబ్బందిగా ఉన్నప్పటికీ కూడా ఇది మరి నిత్య జీవానికి నడిపిస్తుంది. ఇది జీవ మార్గము అని దేవుని యొక్క వాక్యం తెలియచేస్తూ ఉంది ప్రియులారా. ఇక రెండవదిగా మనం చూసినప్పుడు విశాల మార్గం. విశాల మార్గం. మరి ఈ విశాల మార్గము ఎట్లా ఉంటుందంటే చూడండి ప్రియులారా, ఈ విశాల మార్గములో ప్రవేశించేవారు అనేక మంది అనేక మంది ఉన్నారు. మరి లోకంలో ఒక మూఢ విశ్వాసం ఒకటి ఉంది. ఏంటంటే పది మంది చెప్పిందే మాట, పది మంది నడిచిందే బాట అని. కానీ మరి దేవుని యొక్క వాక్యం తెలియచేసేది ఏంటంటే విశాల మార్గములో ప్రవేశించేవారు అనేక మంది, అనేక మంది, అనేక మంది. కానీ ఇరుకు మార్గములో ప్రవేశించువారు కొందరే అనే మాట చూస్తూ ఉన్నాం. ఇక్కడ మనం గమనించినట్లయితే దేవుని యొక్క వాక్యము లోక నమ్మకాలకు, లోక మూఢ నమ్మకాలకు చాలా భిన్నంగా మనకి మనతో మాట్లాడుతూ ఉంది ప్రియులారా. ఇక్కడ విశాల మార్గంలో అనేక మంది ప్రయాణం చేస్తారు. అదే అనేకులు అదే మార్గంలో ఉన్నారని చెప్పి ఒకవేళ నీవు విశాల మార్గంలో ఉన్నట్లయితే మరి దేవుని యొక్క వాక్యము ఈ విధంగా తెలియచేస్తూ ఉండే ప్రియులారా. ద్వితీయోపదేశ కాండము మరి పదకొండవ అధ్యాయము, ద్వితీయోపదేశ కాండము పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వాక్యములో ఈ విధంగా వ్రాయబడి ఉంది. నేడు నేను మీకు ఆజ్ఞాపించు మార్గమును విడిచి మీరు ఎరగని ఇతర దేవతలను అనుసరించిన ఎడల శాపమును మీకు కలుగును అన్నాడు. ప్రియులరా, మరి ఇక్కడ దేవుడు స్పష్టంగా తెలియచేశాడు ఇశ్రాయేలు ప్రజలతోటి. ఏమన్నాడంటే నేను నియమించినటువంటి మార్గములో నుండి, అంటే అరే ఇది ఇరుకుగా ఉందని చెప్పి ఒకవేళ విశాల మార్గములోకి కనుక నువ్వు వెళ్ళిపోయినట్లయితే మరి అది నీకు శాపమును కలగజేస్తుంది అని చెప్పాడు. ప్రియులరా గమనించండి, దేవుడు చెప్పింది సత్యం. ఎందుకంటే ఈ విశాలమైనటువంటి మార్గము శాపగ్రస్తమైందని మనం చెప్పుకోవచ్చు. ఇరుకు మార్గము జీవము కలిగింది, ఆశీర్వాదకరమైనదైతే, మరి ఈ విశాల మార్గం అనేది శాపగ్రస్తమైనటువంటి మార్గం అని దేవుని యొక్క వాక్యం తెలియచేస్తూ ఉంది. తర్వాత మనము ఇంకా మనం చూసినట్లయితే దేవుని యొక్క వాక్యంలో నుండి న్యాయాధిపతుల గ్రంథములో రెండవ అధ్యాయములో మనం గమనించినట్లయితే అక్కడ ఈ విధంగా మనం చదువుతాం ప్రియులారా. న్యాయాధిపతుల గ్రంథము రెండవ అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాలలో ఈ విధంగా మనం చూస్తాం. ఏమిటంటే చూడండి, తమ పితరులు యెహోవా ఆజ్ఞలను అనుసరించి నడిచిన మార్గము నుండి త్వరగా తొలగిపోయి ఇతర దేవతలతో వ్యభిచరించి వాటికి నమస్కరించిరి. తమ పితరులు ఆ ఆజ్ఞలను అనుసరించినట్లు వారు నడవకపోయిరి. తమ శత్రువులు తమ్మును బాధింపగా వారు విడిచిన నిట్టూర్పులు యెహోవా విని సంతాపించి వారి కొరకు న్యాయాధిపతులను పుట్టించి ఆయా న్యాయాధిపతులకు తోడై ఉండి వారి దినములన్నిటను వారి శత్రువుల చేతిలో ఉండి ఇశ్రాయేలును రక్షించెను అనే మాట ఇక్కడ చూస్తూ ఉన్నాం. ప్రాముఖ్యంగా ఈ వచనంలో మనము గమనించవలసింది ఏంటి? మరి దేవుడు నియమించినటువంటి మార్గము నుండి తొలగిపోయి మరి ఆయన యొక్క ఆజ్ఞలను అనుసరించకుండగా మరి ఇతర మార్గములోనికి, అంటే ఇతర దేవతలను పూజించి ఇతర మనుషులు నడుచుకునేటువంటి మార్గములో వాడు వారు నడుచుకున్నారు కాబట్టి దేవుడు వారిని శత్రువులకు అప్పగించితే వారు ఈ ప్రజలను బాధింపగా అనే మాట చూస్తూ ఉన్నాం. ప్రియులారా, ఎందుకు వీరికి బాధలు వచ్చినాయి? కారణం ఏమిటంటే వీరు దేవుని మార్గములో నుండి తొలగిపోయారు. మరి దేవుని మార్గము వాళ్ళకి ఇరుకు అని అనిపించిందేమో ఒకవేళ, కానీ వారు ఆ మార్గములో మరి తొలగిపోయినందుకు వారికి బాధ కలిగింది అనే మాట చూస్తూ ఉన్నాం. నిట్టూర్పులు విడిచారనేటువంటి మాట చూస్తూ ఉన్నాం. మనం ఎప్పుడు నిట్టూర్పులు విరుస్తామండి? మన బాధలు ఎక్కువైనప్పుడు, మరి నోటితో కూడా చెప్పుకోలేనటువంటి పరిస్థితులు మనకు వచ్చినప్పుడు మనం నిట్టూర్పులు విడుస్తాం. మనకు కలిగేటువంటి బాధలను బట్టి మనం నిట్టూర్పులు విడుస్తాం. అందుచేత మరి ఈ విశాలమైనటువంటి మార్గం ఎటువంటిదంటే ఇది బాధాకరమైనటువంటి మార్గము. మరి ఇది నిట్టూర్పులు తెచ్చేటువంటి మార్గము ప్రియులారా. అందుకనే కీర్తనాకారుడైనటువంటి మరి భక్తుడు మొదటి కీర్తనలో మరి ఆరవ వచనంలో మరి ఈ విధంగా సెలవిచ్చాడు. చూడండి, కీర్తనాకారుడు మొదటి కీర్తనలో ఆరవ వచనంలో చెప్పాడు, నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియను, దుష్టుల మార్గము నాశనమునకు నడుపును అని. ప్రియులారా గమనించారా? మరి నీతిమంతుల మార్గం, ఎందుకంటే నీతిమంతులు ఎవరు? ఏ భేదము లేదు, అందరూ కూడా పాపము చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకుండగా చివరకు పాపంలో చనిపోయి పాపాన్ని బట్టి వచ్చేటువంటి జీతమైనటువంటి రెండవ మరణానికి, నరకానికి వెళ్ళిపోతుండగా దేవుడు మరి ప్రేమించి మనలను ఆ పాపము నుండి విడిపించి మనలను తన రక్తం ద్వారా కడిగి నీతిమంతులుగా తీర్చాడు కనుక మరి ఈ నీతిమంతుడు మరి దేవుని యొక్క మార్గములో, ఇరుకు మార్గములో ఇతడు ప్రవేశించి నడుస్తూ ఉంటాడు. అయితే ఇక్కడ దుష్టులు అలా కాదు. దుష్టులంటే పాపాత్ములు. మరి పాపాత్ములు వెళ్ళేటువంటి ఈ విశాలమైనటువంటి మార్గము చివరికి ఎక్కడ తీసుకొని పోతుందంటే మరి నాశనానికి తీసుకొని పోతుంది, నాశనకరమైనది. ప్రియులరా గమనించండి, దేవుని మార్గము ఇరుకుగా ఉన్నప్పటికీ అది జీవనకరమైనది, అది ప్రయోజనకరమైనది, అది మరి నిత్య జీవానికి నడిపించేది. కాబట్టి మరి విశాలమైన మార్గాన్ని కనుక నువ్వు కోరుకున్నట్లయితే అది నాశనానికి నడిపిస్తుందని వాక్యం చెప్తా ఉంది. మాత్రమే కాదు, సామెతల గ్రంథంలో పద్నాలుగో అధ్యాయము పన్నెండవ వచనంలో మనం చూసినట్లయితే ఇక్కడ ఒకని ఎదుట సరి అయినదిగా కనబడు మార్గము కలదు, అయితే తుదకు అది మరణమునకు త్రోవ తీయును అని ఉంది. ఇది మరణకరమైన మార్గం. ఈ విశాలమైన మార్గము ప్రియులరా మరణకరమైందని చెప్తుంది. అందుకనే లోకంలో చూడండి, ఎవడికి వాడు వాడు ఒక మార్గాన్ని ఏర్పాటు చేసుకుని ఏ మార్గంలో వెళ్తే నేను దేవుని చేరతాను అనేటువంటి ఒక గుడ్డి నమ్మకంలో జీవిస్తూ చివరకు మరణానికి, అంటే రెండవ మరణానికి, నాశనానికి, అగ్నిగుండానికి వెళ్ళిపోతా ఉన్నాడు. కాబట్టి ఈ విశాలమైనటువంటి మార్గము ఎక్కడికి నడిపిస్తూ ఉందంటే మరణానికి, అనగా రెండవ మరణానికి, నరకానికి నడిపిస్తూ ఉంది. అందుకని మరి దీని అంతము మరణమని ముందుగానే ప్రభువారు ఇక్కడ చెప్పారు. దీని యొక్క అంతం, ప్రతిదానికి ఒక అంతం ఉంటుందండి. మరి ప్రతి మార్గానికి ఒక ఎండింగ్ ఉంటుంది, ఒక అంతం ఉంటుంది. అట్లాగనే ఈ రెండు మార్గాలకి కూడా అంతం అనేది ఉంది. ఒకని ఒక మార్గానికి అంతం ఏంటంటే ఇరుకు మార్గానికి అంతం నిత్య జీవమని బైబిల్ చెప్తా ఉంది. మరి ఒక మార్గానికి అంతం ఏదంటే నిత్య నాశనమని బైబిలు సెలవిస్తూ ఉంది ప్రియులారా. కాబట్టి చూడండి, మత్తయి సువార్తలోని మరి మూడవ అధ్యాయము పదవచనంలో చూడండి, అక్కడ ప్రభువారు సెలవిచ్చ యోహాను బాప్తిసం ఇచ్చినటువంటి యోహాను సెలవిచ్చినటువంటి మాట మనం అక్కడ చదువుకుంటా ఉన్నాం. ఆయన ఏమన్నాడంటే ఈ మూడవ అధ్యాయము పదవచనంలో ఆయన చెప్పిన మాట చూడండి. ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరున ఉంచబడి ఉన్నది కనుక మంచి ఫలము ఫలింపని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడును, అగ్నిలో వేయబడును. ప్రియులారా, ఈ లోకంలో ఒక మొక్కలాగా మనము దేవుని చేత నాటబడ్డాం. మరి మనము దేవుని కొరకు ఫలించాలంటే మరి ఇరుకు మార్గంలోనే మనము ప్రయాణం చేయాలి. అలా కాకుండా మరి చెట్టుని మరి నరికేసి అగ్నిలో పడవేసినట్లుగా మరి విశాల మార్గంలో కనుక మనం కోరుకున్నటువంటి మార్గం, ఇంకొక మాట కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇక దేవుని మార్గంలో తప్ప నువ్వు ఏ మార్గంలో ఉన్నా అది విశాల మార్గమే. అది నాశనానికి, మరణానికి, బాధకు, నిటూర్పుకే నిన్ను నడిపిస్తూ ఉంది. చివరకు అగ్నిలో పడేస్తూ ఉంది. అంత మాత్రమే కాదు, ఆరని అగ్ని అన్నాడు ప్రియులారా. పన్నెండవ వచనంలో చూసినట్లయితే ఆరని అగ్ని అన్నాడు. ప్రకటన గ్రంథము మరి ఇరవై ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో చూసినట్లయితే అక్కడ అగ్ని గంధకములతో మండు గుండము అన్నాడు. ప్రియులారా, గమనించారే మాటలు? మరి అగ్ని అన్నాడు, ఆరని అగ్ని అన్నాడు. మరి ప్రకటన గ్రంథంలో చూసినట్లయితే అగ్ని గంధకములతో మండు గుండము అని చెప్పాడు. ఎంత భయంకరం ప్రియులారా. ఒకవేళ దేవుని మార్గము నీకు ఇబ్బందికరంగా ఉన్నదని చెప్పి మరి అందరూ ఈ విశాలమైనటువంటి మార్గంలోకి పోతున్నారని చెప్పి నువ్వు ఆ విధంగా గనక నువ్వు ప్రయాణం చేసినట్లయితే నీ కొరకు అగ్ని కాచుకొని ఉన్నది సుమా. ఆలోచన చేయాలి ప్రియమైన స్నేహితుడా, సోదరి. మరి దేవుని మార్గం ఎప్పుడు కూడా ఇరుకుగానే ఉంటుంది, మరి ఇబ్బందులు ఉంటాయి. కానీ మరి ఆ మార్గములో మనము ప్రయాణం చేసే కొలది దేవుడు మనకు విశాలత కలగ చేస్తాడు. కీర్తనాకారుడు అన్నాడు, ఇరుకునందు ఉండి నేను మొరపెట్టగా విశాల స్థలమందు నాకు దేవుడు ఉత్తరమిచ్చాడు అని. ఎందుకంటే మన దేవుడు ఇరుకులో మనకి విశాలత కలగ చేస్తాడు. ఇరుకులు ఇబ్బందులు ప్రభువుని బట్టి మనకు కలిగినప్పటికీ కూడా మరి ఆ ఇరుకు ఇబ్బంది అనేది కొంతకాలం మట్టుకే ఉంటుంది. తర్వాత దేవుడు దానిని మరి చక్కగా విశాలపరిచి నెమ్మదిని మనకు అనుగ్రహిస్తాడు ప్రియులారా. అందుచేత మనము గుర్తుపెట్టుకోవాలి. ఈనాడు చాలామంది అనేక మంది అక్కడికి పోతున్నారని చెప్పేసి చాలామంది మరి అక్కడికి పోతూ ఉన్నారు. మరి దేవుని యొక్క వాక్యము మనకి వినేటప్పుడు కొంత ఇబ్బందికరంగా ఉండొచ్చు. ఎందుకంటే దేవుని యొక్క వాక్యము కత్తి వంటిది, దేవుని యొక్క వాక్యము సుత్తి వంటిది, దేవుని యొక్క వాక్యము మరి మనలను ప్రక్షాళన చేసేటువంటిది.
అది అగ్ని అన్నాడు, అది సుత్తి అన్నాడు, అది ఖడ్గం అన్నాడు. ఈ మూడు ఆయుధాలు కూడా మన మీద పడ్డప్పుడు మనకి కొంచెం ఇబ్బంది కలగచ్చు. కానీ మరి దేవుని యొక్క వాక్యానుసారమైనటువంటి జీవితము మనము అనుసరించినట్లయితే ఇబ్బంది కలిగినప్పటికీ కూడా, ఎందుకంటే వాక్యానుసారంగా మనము జీవించినప్పుడు ఖచ్చితంగా మనకి ఇబ్బంది కలుగుద్ది, మనకి హింసలు వస్తాయి, నిందలు వస్తాయి, బాధలు వస్తాయి, శ్రమలు వస్తాయి. అయినప్పటికీ కూడా ఈ మార్గాన్ని మనం విడిచిపెట్టకుండా ఇదే మార్గములో మనము కొనసాగాలని మరి దేవుని యొక్క వాక్యం మనకి హెచ్చరిక చేస్తూ ఉంది ప్రియులారా. ఎందుకంటే ఈ మార్గము దేవుని చేత ప్రతిష్ఠించబడినటువంటి మార్గం. ఇదేదో మనుషులు కల్పించి ఏర్పాటు చేసినటువంటి మార్గం కాదు ఇది. ఎవరైనా సరే పాప క్షమాపణ పొంది దేవుని యొక్క రాజ్యానికి చేరుకోవాలంటే ఎవరైనా సరే యేసు క్రీస్తు ప్రభువారి దగ్గరికి రావాల్సిందే. ఎందుకంటే యేసు క్రీస్తు ప్రభువారు ఆ కలవరి శిలువలో చిందించినటువంటి రక్తము ద్వారా మాత్రమే దేవుడు వారి పాపాలను క్షమిస్తూ ఉన్నాడు ప్రియులారా. యూదుడైనా సరే, అతడు గ్రీసు దేశస్థుడైనా సరే, ఎవరైనా సరే యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరికి వచ్చి పాప క్షమాపణ పొంది ఆ మార్గములో ప్రయాణం చేసి దేవుని రాజ్యానికి చేరాలి తప్ప వేరొక మార్గము మనకి లేదు ప్రియులారా. ప్రత్యామ్నాయమైనటువంటి మార్గం ఏది లేదు. ఎందుకంటే లోకంలో దేవుడు రెండే రెండు మార్గాలు పెట్టాడు. ఒకటి విశాల మార్గము, రెండు ఇరుకు మార్గము. మరి విశాల మార్గంలో అందరూ పోతున్నారు, పోతారని చెప్పి మనం కూడా పోదామంటే ఆ విశాల మార్గం యొక్క అంతమేదో మనం చూసాం ప్రియులారా. ఆలోచన చేయండి. కానీ ఇరుకు మార్గములో మనం ప్రవేశించి ఆ ఇరుకు మార్గంలోనే మనము ప్రయాణం చేసినట్లయితే దాని యొక్క అంతము నిత్య జీవం. ఇది ప్రభువారు ఏర్పాటు చేసినటువంటి మార్గం. ఈ మార్గంలో ప్రయాణం చేసేవారికి ప్రభు తోడుగా ఉంటాడు. ఈ మార్గంలో ప్రయాణం చేసేవారికి ప్రభు ఆదరణకర్తగా ఉంటాడు. ఈ మార్గంలో ప్రయాణం చేసేవారికి ప్రభు సహాయం చేసేవాడుగా ఉంటాడు. ఈ మార్గంలో ప్రయాణం చేసేవారికి దేవుడు తన వాగ్దానాలను వాగ్దానాలను అనుగ్రహిస్తాడు. ఈ మార్గంలో ప్రయాణం చేసేటువంటి వారి ప్రార్థనలను దేవుడు ఆలకిస్తాడు ప్రియులారా. మరి ఈ మార్గంలో ప్రయాణం చేసేవారికి మరి అనేక ఏర్పాట్లు దేవుడు చేశాడు. ఈ మార్గంలో ప్రయాణం చేసేవారికి ఎటువంటి లోటు రాకుండా చూస్తానని దేవుడు చెప్పాడు. ఒకవేళ లోటు వచ్చినా కానీ దేవుడు వారిని ఆదరించి ఆదుకునేటువంటి పరిస్థితులను దేవుడు కల్పిస్తాడు అని కూడా దేవుడు చెప్పాడు. అందుచేత ప్రియమైనటువంటి స్నేహితులారా, సోదరిలారా, సోదరులారా, గమనించండి. మన ముందున్నటువంటి రెండు మార్గాల్లో ఇంకా ఎవరైనా మరి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు అనేటువంటి ఈ ఈ ఇరుకు మార్గములు ఎవరైతే ప్రవేశించకుండా ఉన్నారో వారి విశాల మార్గంలో ఉన్నట్టే లెక్క. యేసు ప్రభుని అంగీకరించినటువంటి వారు, యేసు ప్రభు రక్తములో పాపములు కడగబడనటువంటి వారు, వారు విశాల మార్గంలోనే ఉన్నారు. వారు విశాల మార్గంలోనే వారి ప్రయాణం సాగిస్తూ ఉన్నారు. ఏదో ఒకనాడు నీ మార్గం అంతమవుతుంది. ఈ మార్గానికి అంతము నీ మరణమే. నువ్వు మరణించిన తర్వాత ఈ మార్గము చివరిలో ఉన్నది అగ్ని, ఆరని అగ్ని, అగ్ని గంధకములతో మండు గుండము ప్రియులారా. అందుచేత ఇప్పుడే మీరు ఆలోచన చేసుకోండి, మీరు ఏ మార్గములో ఉన్నారో ఒకసారి ఆలోచన చేసుకోండి. విశాలమైన మార్గంలో ఉంటే వెంటనే ఇరుకు మార్గానికి రండి. ప్రభువా, నేను పాపినని పాపాలు ఒప్పుకోండి, మీరు మారు మనసు పొందండి. ప్రభువుని అంగీకరించి ఆ మార్గంలో ప్రవేశించి మీరు ప్రయాణం చేయాలని ప్రేమతో మనం చేస్తూ ఉన్నాం. ఎందుచేతనంటే తెలిసి తెలిసి మరి మోసపోవద్దు ప్రియులారా. ఈనాడు చాలామంది క్రైస్తవులు మోసపోతున్నారు. ఇరుకును సహించడం లేదు, ఇబ్బందులు సహించడం లేదు. మాకన్నీ అనుకున్న అనుకున్నట్టుగా జరిగిపోవాలని కోరుకుంటున్నారు ప్రియులరా. ఈ కోరిక మంచిది కాదు, ఇది విశాల మార్గంలో ఉన్నట్టు లెక్క. దీని అంతము నరకం. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేసి మీరే మార్గంలో ఉన్నారు గమనించండి. ఒకవేళ నీవు ఇరుకు మార్గంలోనే కనుక ఉన్నట్లయితే నీకు ఇరుకులు తప్పవు, ఇబ్బందులు తప్పవు. అయినా సరే దాన్ని విడిచిపెట్టకుండా అదే మార్గంలో కొనసాగాలని, ప్రభు సన్నిధికి చేరాలని మనవి చేస్తున్నాను. ఒకవేళ విశాల మార్గంలో ఉన్నట్లయితే ఇరుకు మార్గంలోకి వచ్చి ప్రభు యొక్క పాప క్షమాపణ పొంది ఆ మార్గంలో ప్రవేశించి ఆ మార్గంలో ప్రయాణించి పరలోకానికి చేరాలని మనవి చేస్తే మాటలు ముగిస్తున్నాను. దేవుడి మాటలు మీ అందరి కొరకు దీవించును గాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఈ యొక్క వాక్యాన్ని విన్న వారందరినీ మీరు దర్శించి ఆశీర్వదించండి. విశాల మార్గంలో ఉన్నవారు ఇరుకు మార్గంలో ప్రవేశించి ఇరుకుని అభ్యాసం చేసుకుంటూ ఇరుకు మార్గంలోనే ప్రయాణం చేస్తూ నీ రాజ్యానికి చేరేటువంటి భాగ్యాన్ని దయచేదురని మా రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేసి వినయంతో వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.